Bharosa విడుదలకు సిద్ధముంది. ఇక ఇంకో శుభవార్త ఏంటంటే కౌలు రైతుల కోసం కొత్త చట్టం నిర్ణయించారట. ఇక మొత్తానికి పెట్టుకుంటే ఏడు వేల ఐదు వందలు ఎకరానికి ఇట్లా, కౌలు రైతులకు ఎకరానికి ఏడు వేల ఐదు వందలు అట్లా. అది ఏంది అన్నది ఈ వీడియో లాస్ట్ వరకు చూడుంటారు నాయన, అర్థమవుతుంది. ముందుగా లేగో రైతు భరోసాకు పరివర్ధన అంటే ఏందో మనకు కూడా తెలియదు కదా, కొత్త కొత్తగా ఉన్నది భాష. అందుకనే వీడియో లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. ముందుగా ఎందుకు చూపిస్తానంటే మనోళ్ళకు ముందుగా హెడ్లైన్స్ కావాలి కదా, అందుకనే రైతు భరోసాకు పరివర్ధన అంటే ఏందో చూసుకుందాం. ఒక పెద్ద అభివృద్ధిలో ప్రభుత్వం రైతు బంధును రైతు భరోసాగా ఆప్గ్రాండ్ చేయాలని యోచిస్తున్నదట. అంటే దాని పేరే కావచ్చు మరి రైతు భరోసా పరివర్ధన అంటే రైతు బంధును రైతు భరోసాగా మార్చుడే ఒక పరివర్ధన. అయ్యే పదివేల నుంచి పదిహేను వేల ఏసుడే పరివర్ధన, ఇచ్చుడు మాత్రం కాదు. పేపర్లకు అప్డేట్లకు పనిచేస్తుంది. ఇక వీడియోల లాస్ట్ వరకు అసలు పరివర్ధన అంటే ఏంది, ఎప్పుడు ఇస్తారు, కౌలు రైతులకు చట్టం వచ్చిందట అది ఎట్లున్నది ఇక చూసుకుందాం. ఇక అప్డేట్ ఎప్పుడు వచ్చిందంటే నవంబర్ ఇరవై ఆరు నాడు, మొన్న అన్నట్టు. ఇక చూసుకోండి మరి రైతు బంధు కొత్త అప్డేట్. రైతు బంధు రైతులకు పండగ లాంటి శుభవార్త. ఎన్నాళ్ళుగానో ఎదురుచూపుల తర్వాత, అంటే మనకి ఇప్పుడు రైతు బంధు పడ్డట్టే ఊహించుకోవాలన్నట్టు. ఎన్నాళ్ళు ఎదురుచూపుల తర్వాత శుభవార్త అంటే ఏంది, మళ్ళా దీని మీద రైతు బంధు మీదనట పండుగలు చేయబోతుందట తెలంగాణ ప్రభుత్వం. పండుగలు ఎట్లా అంటే ఇక రైతు బంధు పడుతుందో పడదో కానీ ఇప్పుడు కాంగ్రెస్ ఉద్యోగ విజయోత్సవాలు జరుగుతున్నాయి కదా, అట్లనే రైతు బంధు పండుగ కూడా చేయబోతుంది అన్నట్టు. అందుకనే మనకు ఎన్నో రోజుల ఎదురుచూపుల తర్వాత రైతు భరోసా విడుదల కాబోతుంది, బ్రాకెట్ల రైతు బంధు అన్నట్టు. మరి దాని గురించి వివరాలు తెలుసుకునే ముందు ఒక చిన్న ముచ్చట ఏంటంటే వీడియోను ఏమన్నా కానీ కానీ లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి, అట్లయితేనే అర్థమవుతుంది. ఇగో రైతు బంధు కొత్త అప్డేట్. రైతు బంధు రైతులకు పండగ లాంటి శుభవార్త. ఎన్నాళ్ళ ఎదురుచూపుల తర్వాత తెలంగాణ రైతు బంధు పథకం ఒక ముఖ్యమైన చొరవగా ఉత్పందించింది. రైతులకు చాలా అవసరమైన ఆర్థిక సహాయాన్ని అందిస్తూ వ్యవసాయ ఉత్పాదకను పెంపొందించడానికి మరియు ఆర్థిక ఒత్తిడిని తగ్గించడానికి రూపొందించబడిన ఈ పథకం తెలంగాణలో గ్రామ అభివృద్ధి కీలకమైన అడుగు వేస్తుందట. అసలు ఈ కథ రైతు బంధు మీద చూద్దాం ఒకసారి. ఇసొంటి కథలు ఇక మనం చూడలే, ఎందుకంటే లేని లేని అప్డేట్లు ఇచ్చుడు, ఇష్టమైనట్టు పథకాలు అమలు చేసుడు. మహారాష్ట్రలో మనం చూసుకున్నాం కదా ఏం జరిగింది అంటే, నోటి మాటలు చేతలను చూపించాలి, కానీ అట్టిగానే మాట్లాడితే ఎవ్వరు నమ్మరు. అది ముమ్మాటికి భారతదేశంలోనే నంబర్ వన్ రాష్ట్రమైన మహారాష్ట్రలో రుజువైంది. ఇక మనోళ్ళకి ఆల్రెడీ రానే వచ్చి ఉంటుంది, కానీ ఏంటంటే గదినుల్ల గుణపాఠం.
Rythu Bandhu కొత్త అప్డేట్, ఇగో దీని గురించి ముఖ్యంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఏడాది రోజుల కోలే రైతు Bharosa అప్డేట్ వస్తుంది, కానీ ఈ వారం రోజుల కోలే రైతు బంధు అంటారు. మళ్ళీ నాకు అర్థమైతలేదు, మీకేమైనా అర్థమైతే కింద కామెంట్ పెట్టుండ్రి. ఇక వరి రైతులకు సహాయం చేయడానికి మొదట ప్రారంభించిన రైతు బంధు పథకము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు చుట్టుముట్టేలా దాని ప్రతిదిని క్రమంగా విస్తరించింది. ఎందుకంటే మనకు పంటలు వేసే టయానికి పెట్టుబడి సాయం వచ్చే వరకు మసాలాలు, మందులు, ట్రాక్టర్లకు పైసలు, వరి నాట్లు వేసిన ఆడలకు కూలీలు, ఇవన్నీ పెట్టడానికి చేతుల పైసలు ఉంటుండే. ఇప్పుడు మూడు పంటల నుంచి చేతుల రూపాయి లేకపోయే వరకు రైతు బంధు విలువేందో తెలిసి వచ్చింది ముమ్మాటికి. ఇక మొత్తానికైతే రైతులను చుట్టుముట్టింది. ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రత్యేక ఆర్థిక సహాయాన్ని అందించడం ద్వారా వేలాది మంది రైతులకు ప్రయోజనం చేకూర్చింది. అయితే ఆలస్యంగా పంపిణీ చేయడం వల్ల లబ్ధిదారులు ముఖ్యంగా చిన్న సన్నకారు రైతుల్లో ఆందోళన చెందుతున్నారు. యాడనయ్యా అసలు ఆలస్యం కాదు, మూడు సీజన్ల కాడ నుంచి ఇప్పటి వరకు రైతు Bharosa అందించకపోవడంతో చిన్న సన్నకారు రైతులు ఎంతమంది అఘాయిత్యం చేసుకుంటారు, ఎంతమంది కుటుంబాలు ఒక ఇరవై ఐదు వేల అప్పు తీర్చనీకి ఒక కుటుంబము ఉన్నోళ్ళందరూ ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది మీ ముమ్మాటికి ఆత్మహత్య చేసుకున్నటువంటి దుస్థితి. ఇగో రైతు భరోసానట పరివర్ధన చెందిందట. ఇదే మరి మన తెలంగాణలో అతిపెద్ద అడుగు అన్నట్టు. ఇప్పుడు చూద్దాం, ఒక పెద్ద అభివృద్ధిలో రైతు బంధు పథకాన్ని రైతు భరోసాగా ఆప్గ్రాంటెడ్ చేయాలని యోచిస్తుంది. ఇది మెరుగైన ఆర్థిక సహాయాన్ని హామీ ఇస్తూ ప్రస్తుతమున్న పథకాన్ని రైతులకు రెండు విడతలుగా ఏటా పదివేల రూపాయలు అందజేశారు. ఇప్పుడు పునరుద్ధరించబడిన పథకం ఎకరానికి పదిహేను వేలు, అంటే వీళ్ళ ఆర్థిక చెల్లింపులు ఎట్లున్నాయంటే ఏడు వేల ఐదు వందలు. కానీ చెల్లింపులు అంటే నోటి మాటతోనే, కానీ ఎవరి ఖాతాలలో వడయి. ఇక ఎక్కువ సౌబల్యము ఒక విడత అందించబడుతుంది. వివరాలు ఇంకా ఖరారు కానప్పటికీ ఈ పరివర్తన రైతుల సంక్షేమానికి ప్రభుత్వ నిబంధనను నొక్కి చెబుతుందట. మొత్తానికి తెలంగాణ ప్రభుత్వం రోజు రోజుకు వాళ్ళ బుద్ధి సాటుకుంటా ఉన్నారు. ఇప్పటికే భారతదేశ వ్యాప్తంగా ఎక్కడా నమ్మనటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెలంగాణలో కూడా ఎవరైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారో ఆయన నియోజకవర్గంలో కూడా దుమ్మెత్తి పోసినటువంటి దుస్థితి చేకూరింది. వాస్తవానికి ఇన్ని రోజుల కోలే తుమ్మల నాగేశ్వరరావు గదేనుల్లా మన వ్యవసాయ గురువు, ఆయన ఇచ్చిన అప్డేట్లు మొత్తానికి మీడియా ముందరికి వచ్చలేదు.
ఆడికి పోయినావు సారు, మరి ఏ ఇంట్లో ఉన్నావు, ఏ పట్నం పోయినావు, ఏ పల్లె పోయినావు? నువ్వేమో అప్డేట్లు ఇచ్చులేదు, మాట్లాడలేదు, ఏమీ లేదు. మరి సీఎం గారే ఇప్పుడు ప్రకటనలు ఇవ్వబట్టే, ఎందుకంటే ఆయన నియోజకవర్గంలోనే ఎంబడెంబడ పడ్డారు కదా గందుకని అన్నట్టు. తెలంగాణ తన వ్యవసాయ ప్రగతిలో ప్రగతి పథంలో ముందుకు సాగుతున్నప్పుడు రైతు బంధు మరి దాని వారసుడైన రైతు భరోసానట కొడుక. అంటే రైతు బంధుకు రైతు బంధుకు కొడుకు వచ్చింది అన్నట్టు రైతు భరోసా. ఇక మాకు తెలియకపోయా మరి. అంటే కేసీఆర్ ఉన్నప్పుడు కొడుకు రైతు భరోసా, రేవంత్ రెడ్డి రాగానే కొడుకు కొడుకు మాకు మన్మడవుతారు. కానీ ఇప్పుడు రైతును ఇప్పుడు రైతు భరోసాను మన్మన్ పేరుతో పిలవాలి. సరే, మాకు మన్మడైనా భూమి పెడతారంటే మరి ఎవరు పెడతలేదు కదా. రైతు సమాజానికి ఆశాకిరణం మరియు స్థితి ప్రాతకను ఇక వీడికి వచ్చిన ఏంటంటే జోక్ష్యాలు మరియు అత్యంతలమైన దృష్టి గ్రామీణ తెలంగాణకు ఉన్నపన్నమైన మరియు స్థిరవంతమైన భవిష్యత్తును పెంపొందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా తీసుకుందట. ఈ ముచ్చట వల్ల నమ్ముతారయ్యా? నమ్మేటోళ్ళు కింద కామెంట్ పెట్టుర్రి, నమ్మనోళ్ళు కూడా.